హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం రియల్ ఎస్టేట్. ఈరోజు మీకు khammam to suryapeta నేషనల్ హైవే ఫేసింగ్లో కొత్త వెంచర్ నేను చూపించబోతున్నానండి. సో చాలా అద్భుతంగా ఉంది ఈ వెంచర్ అయితే. ఇల్లు కట్టుకోవడానికి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేట్ షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, చాలామంది కూడా అడుగుతున్నారు ఐటీఐ బుక్కి, కొంచెం సాఫ్ట్వేర్ కంపెనీకి, స్కూల్స్కి, హైవేకి దగ్గర ఉంటే బాగుంటుంది అన్నారు. సో మీకోసమే ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగిందండి. సో చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. D T C P with RERA approved venture. మీరు చూస్తున్నారు కదా వెనకాల. సో చాలా చాలా అద్భుతమైన ప్రాజెక్టు. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అర్జెంటుగా ఇల్లు కట్టుకోవాలి. అదేవిధంగా thallmàpaduకి అతి దగ్గరలో ఉన్న వెంచర్ అండి ఇది. సో అతి తక్కువ దూరంలో ఖమ్మం సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంది. ఇటు పోతే మన కూసుమంచికి దగ్గరగా ఉంటుంది. సో అదేవిధంగా స్కూల్స్కి కానివ్వండి, హైవే ఫేసింగ్లో సో చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ అండి ఇది. జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉంటుంది. ఖమ్మం రింగ్ రోడ్ పొన్నెకల్లుకి రెండు నిమిషాల ప్రయాణ దూరంలో, ప్రతిపాదిక వంద పడగల గవర్నమెంట్ హాస్పిటల్కి అతి సమీపంలో ఉంటుంది. రెండు కిలోమీటర్ల జీళ్ళ చెరువు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా అతి దగ్గరలో ఉంటుందండి. అదేవిధంగా ఖమ్మం బస్ స్టాండ్కి పది నిమిషాల దూరంలో మాత్రమే ఉంటుంది. ఖమ్మం రైల్వే స్టేషన్కి పది నిమిషాల దూరంలో ఉంటుంది. సో ఇదేంటంటే హైవే ఫేసింగ్ వెంచర్ అండి. ఈ సరౌండింగ్లో వెంచర్స్ చాలా ఉన్నాయండి. ఎక్కువ రేట్ ఉంది. దాదాపు గజం వచ్చేసి ఈ సరౌండింగ్లో పదహారు వేలు, ఓకేనా, పదమూడు వేలు ఐదు వందలు, పదమూడు వేలు ఇలా ఉన్నాయి. సో ఈ వెంచర్లో చాలా తక్కువ ఉంది. మీరు చూస్తున్నారు కదా వెంచరు ఇదేనండి. హైవే ఫేసింగ్ కమర్షియల్ ప్లాట్స్ ఒకటి ఉందండి. ఓకే, కమర్షియల్ ప్లాట్స్ ఒకటి ఉంది. సో చాలా ప్లానింగ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హైవే. సో చాలా అద్భుతంగా ఉందండి. హైవే ఫేసింగ్లో khammam to suryapeta హైవే ఫేసింగ్లో ఎవరైతే దిగ్గానే ప్లాట్స్ కావాలనుకుంటున్నారో వెంటనే సంప్రదించండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతమైన ప్రాజెక్టు. స్ట్రైట్కి వెళ్తే మనం ఖమ్మం వెళ్ళిపోతాము, ఇటు వెళ్తే సూర్య సూర్యాపేట వెళ్తాము. సో చాలా అద్భుతమైన ప్రాజెక్ట్. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ రెండు వందల గజాలు, నాలుగు మనకి నాలుగు వందల గజాలు, ఓకేనా, కమర్షియల్ ఐదు వందల గజాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. చూస్తున్నారు కదా వెంచర్ ఎంత అద్భుతంగా ఉందో. సో మొత్తం టోటల్గా వచ్చేసి రెండున్నర ఎకరాలండి. ఇది రెండున్నర ఎకరాల D T C P with RERA approved venture. Okay, spot registration. ఒక్కసారి వీడియో చూడండి మొత్తం టోటల్గా ఎంత అద్భుతంగా ఉందో. దీంట్లో ఆల్రెడీ ఇంక వర్క్ స్టార్ట్ అవుతాయండి. రోడ్లు వస్తాయి మనకి. డిటీసీపీ ఏంటంటే చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. అదేవిధంగా రోడ్లు వేస్తాము, సీసీ రోడ్లు ఉంటుంది, ఓకేనా, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, డ్రైనేజీ ఉంటుంది, పార్కులు ఉంటాయి, వాటర్ ఫెసిలిటీస్ ఉంటుంది. ఇలా ఒకటి కాదండి, డిటీసీపీ అంటే ఏంటి, director of country town planning. So ఈ ప్రాసెస్లో వెంచర్ ఉంటుంది కాబట్టి చాలా అద్భుతమైన వెంచర్ అండి. సో చూస్తున్నారు కదా. సో ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉందండి. రెండున్నర ఎకరాలు హైవే ఫేసింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా కేవలం పన్నెండు వేల మూడు వందలు పడమర ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, కమర్షియల్ కావాలంటే పద్నాలుగు వేల ఐదు వందలు. చూసారా ఎంత తక్కువ ఉందో? సో చాలా తక్కువ ఉందండి ప్రైజు. ప్లాట్ సైజ్ వచ్చేసి మీకు మినిమం రెండు వందల ఇరవై గజాలు, రెండు వందల డెబ్బై గజాలు, మూడు వందల ఇరవై రెండు గజాలు, నాలుగు వందల ఇరవై తొమ్మిది గజాలు, ఐదు వందల ఇరవై రెండు గజాలు ఇలా ఉన్నాయండి ప్లాట్స్. మెయిన్ హైవే ఫేసింగ్, ఇంతకన్నా ఇంకెక్కువ మనకేం కావాలి చెప్పండి. మీకోసమే ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వెంటనే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, బంధువులకి, రిలేటివ్స్కి వెంటనే సంప్రదించండి. ఎందుకంటే ఇంత మంచి హైవే ఫేసింగ్లో వెంచర్, ఇంత చక్కటి ప్రైజు ఇక్కడ సరౌండింగ్లో పదహారు వేలు, పదమూడు వేలు ఇలా నడుస్తుంది. సో మన వెంచర్లో పన్నెండు వేల మూడు వందలకి, పన్నెండు వేల ఐదు వందలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. సో మీరు ఎవరు కూడా కంగారు పడమాకండి, ఇంత రేట్లు ఎక్కువ ఉన్నాయండి. మీ బడ్జెట్ మీకు ఎన్ని గజాలు కావాలో చెప్పండి, మీ తగిన బడ్జెట్లో నేను ప్లాట్ ఇప్పించడం జరుగుతుంది. సో ఈ వెంచర్లో ప్లాట్ కొనడం మిస్ అవ్వమాకండి. వెంటనే మీరు నా నెంబర్ ఫోన్ చేయండి. కనీసం ఒక ప్లాట్ అయినా ఒక నాలుగు వందల గజాలు, ఒక మూడు వందల గజాలు ప్లాట్ అయినా బుక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అతి తక్కువ టైంలో ఇది ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు పెరగడానికి స్కోప్ ఉంది. Thank you so much. మరొకటితో మళ్ళీ కలుసుకుందాం.